Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ నా వందనాలండి. ఈరోజు బైబిల్ స్టడీలో మనం నేర్చుకోబోతున్న అధ్యాయము కీర్తనలు 114వ అధ్యాయము. మనం చదువుకొని దాని మాటలు మనం గ్రహించుకొని దాని ప్రకారంగా మనం జీవిద్దాం. ఐగుప్తులో నుండి ఇజ్రాయేలులు, అన్య భాష గల జనులలో నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు యూదా ఆయనకు పరిశుద్ధ స్థలమాయెను, ఇజ్రాయేలులు ఆయనకు రాజ్యమాయెను. సముద్రము దానిని చూచి పారిపోయెను, యొర్దాను నది వెనకకు మళ్ళెను. కొండలు పొటేలు వలెను, గుట్టలు గొర్రెపిల్లల వలెను గంతులు వేసెను. సముద్రమా, నీవు పారిపోవుటకు నీకేమి తటస్థించినది? యొర్దాను, నీవు వెనకకు మళ్ళుటకు నీకేమి తటస్థించినది? కొండలారా, మీరు పొటేలు వలెను, గుట్టలారా, మీరు గొర్రె పిల్లల వలెను గంతులు వేయుటకు మీకు ఏమి సంభవించినది? భూమి ప్రభు సన్నిధిని, యాకోబు దేవుడు సన్నిధిని వణుకుము. ఆయన బండను నీటి మడుగులుగాను, చెక్కుముకి రాతి బండను నీటి ఊటగాను చేయువాడు. ఈ యొక్క మాటలు చూడండి, అవి 8 వచనాలే అయినప్పటికీ కూడా ఇజ్రాయేలులమైన మనము అట్లాగనే యూదులను కూడా ఇక్కడ ఇద్దరు జనాంగమును కూడా ఈ యొక్క వచనములో మనం చూస్తూ ఉన్నాం. అర్థమైందా పిల్లలు? దేవుడు జగత్తు పునాది వేయబడక మునిపే మనల్ని ఎన్నుకున్నాడు, కోరుకున్నాడు. ఎందుకంటే దేవుడు ఎల్లప్పుడూ నీతోనూ నాతోనూ సహవాసం చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఆయన మనం ఎప్పుడైతే స్తుతిస్తామా, మనం ప్రార్థిస్తామా, దేవుని వాక్యము మనం చదువుకుంటామా అని ఆయన నిత్యము కూడా ఎదురు చూచే దేవుడు. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో మన యొక్క మొర్రను ఆయన ఆలకించువాడు. నీ యొక్క సమస్యను మనుషులకు చెప్పుకుంటే నీకు ఏ ప్రయోజనము ఉండదు. కానీ కొంచెము ఆవగింజంత విశ్వాసంతో నీవు దేవుని పాదాల యొద్ద నువ్వు పడి ప్రార్థించిన వెంటనే మనకైతే ఇదిగో నేను ఉన్నాను అని మన సహాయకుడు మన ప్రభువే. అందుకని ఇక్కడ అన్యజనులను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అట్లాగనే ఇజ్రాయేలులను కూడా దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. ఐగుప్తులో నుండి ఇజ్రాయేలులను, అన్య భాష గల జనుల నుండి యాకోబు బయలు వెళ్ళినప్పుడు చూసారా, దేవుడు ఎంత గొప్ప దేవుడు. ఆ యాకోబు జీవితాన్ని ఏ విధముగా మార్చి ఉన్నాడో నేడు మనము కూడా దేవుని చేతులకు అప్పచెప్పుకొని మోసకరమైన ఈ జీవితం నుంచి దేవుడికి నచ్చిన విధముగా, ఇతరులకు ఆశీర్వాదకరముగా మన జీవితాలు ఆయనకు సమర్పించుకొని ఆయనకు నచ్చిన విధముగా మనం ఈ భూమి మీద జీవిద్దాం. అంతేకాకుండా ఆయన మాట గద్దింపగానే సముద్రము వెనక్కి వెళ్ళిపోయిద్దంట, యోర్దాను నది వెళ్ళిపోయిద్దంట, కొండలు గుట్టలు సమస్తము కూడా ఆయన మాట విని మెరుపు వలె అవి వణికిపోతూ ఉంటాయంట. ఎవరు వణకటలేదంటే ఆయన స్వరూపములో, ఆయన పోలికల్లో, ఆయన స్వరక్తం ఇచ్చి కొనుక్కున్న మనిషి మాత్రము ఆయనకు నచ్చినట్లు ఈ భూమి మీద ఎంత మాత్రము కూడా జీవించటం లేదు. పిల్లలు, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఎవరి పాపములు క్షమించబడునో ఆ నరుడు ధన్యుడంట. అర్థమైందా పిల్లలు? అందుకని మనము దేవుడికి వ్యతిరేకంగా మనము ఏ ఆలోచన కూడా, ఏ తలంపు కూడా, ఏ క్రియ కూడా మనము చేయకుండా ఆయనకు నచ్చిన విధముగా మనము జీవిస్తూ మనము మరింత భయభక్తులు కలిగి మనం జీవిద్దాం. చూడండి, ఆయన మాట విన్నప్పుడే సముద్రము, కొండలు, గుట్టలు, నదులు సమస్తము గడగడ వణుకుతున్నాయి అంటే మనము ఏ పాటి వారం? నీటి మీద బుడగ వంటిదంట మన జీవితము. గడ్డి పువ్వుతో పోల్చబడినదంట. అది ఉదయకాలంలో పుష్పించును, అస్తమయనది వాడిపోవును. ఎప్పుడు మనకు మరణము సంభవించును మనకు తెలియదు. కాబట్టి సమయము ఉండగానే దేవునికి మన జీవితాలు మనము సమర్పించుకొని ఆయనకు నచ్చిన విధముగా మనము జీవిస్తూ ఆయన కృప మనము పొందుకుందాము గాక. ఎందుకంటే దేవుడు ఈ భూమికి రారాజై ఉన్నాడు, ప్రభులకు ప్రభు అయి ఉన్నాడు, మహోన్నతుడై ఉన్నాడు. ఆయన ఈ భూమి మీద అంటే ఇంక ఏమీ కూడా ఈ భూమి మీద లేదంట. ఇంకా ఏదైనా నిలిచి ఉందంటే ఆయన రాకడ ఒక్కటి మాత్రమే ఈ భూమి మీద నిలిచి ఉందంట. అర్థమైందా పిల్లలు? ఈ ఉదయకాలమున ఈ వాక్యము మీరు వింటూ ఉన్నారు కదా, దాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆయన ప్రేమను మీరు జువ్వుకోండి. ఎందుకంటే నీటి బుగ్గల వంటి వాడు మన దేవుడు. అవి ఎన్నడూ కూడా తరిగిపోనివంటి ఆయన కృప.
అర్థమైందా పిల్లలు? మనము ఎన్నడూ కూడా వాక్యము వినుటలో, ప్రార్థించటంలో, ఆయనతో సహవాసం చేయటంలో మనము ఎన్నడూ కూడా నిర్లక్ష్యముగా ఉండకూడదు. మనము ఏ విధంగా మన జీవితంలో మన పనులన్నీ కూడా మనం చేసుకుంటున్నామో అంతకంటే ముఖ్యమైనది మనము దేవునితో సహవాసం చేయటానికి. ఎందుకంటే ఈ భూమి మీద ఈ క్షణము సజీవంగా ఉన్నాం, రేపు ఏమి సంభవించినా మనకు తెలియదు. కాబట్టి మరింత భయము కలిగి భక్తి కలిగి ఆయనతో సహవాసము చేస్తూ ఆయనకి ఇష్టకరముగా భూమి మీద ఉన్నప్పుడు ఆయన ఆత్మతో మనం నింపబడదుము కాక. ఈ మాటలు గ్రహించారా? గాడ్ బ్లెస్ you పిల్లలు. God bless you.